హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పటివరకు అయితే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు కాబట్టి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయి, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున పెద్ద గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలోనే తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీరైతే వెంటనే పొందవచ్చు, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున సీతక్క గారు ఇరవై తొమ్మిదో తారీఖున గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే విడుదలైతే చేస్తున్నామని ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికి అయితే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకంతో పాటు ఇంకా మనకి ఏదైనా పెండింగ్ పథకాలు అయితే ఉన్నాయో అవి కూడా రెండు వేల ఇరవై ఐదులో అయితే పూర్తిగా చేసేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మూడు లక్షల మంది అయితే ఆసరా చేయూత పథకం కోసం అయితే ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉన్నారండి, పాత వాళ్ళే. సో వీళ్ళందరికైతే ఈ నెల మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయి అండి. అలాగే ఈసారి వచ్చేసి మనకి ఏదైతే ఎప్పుడైతే ఉందో కొత్త అప్లికేషన్స్ అవి కూడా వచ్చేసి మనకైతే ఇప్పుడు ఐదు లక్షల వరకు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి కదా, ఐదు లక్షలు కూడా మనకైతే అతి త్వరలో అయితే వచ్చేస్తాయని ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. సో పాత ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయి. కొత్త వాళ్ళకి మాత్రం మనకైతే ఐదు లక్షల వరకు అయితే అప్లికేషన్ అయితే ఉన్నాయి కాబట్టి అవి కూడా అతి త్వరలో అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.